ఆరోగ్య అభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. టైప్ టూ షుగర్ని, అంటే రెండవ రకం షుగర్ని పెద్దలకు వచ్చే షుగర్ వ్యాధిగా చెప్తారు. అంటే పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల వయస్సు పైబడిన వారి నుంచి ముసలివారిలో ఎవరికైనా షుగర్ వస్తే దీన్ని టైప్ టూ అంటారు. ఈ టైప్ టూ షుగర్ రావడానికి ప్రధాన కారణం ఏమిటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. ఇన్సులిన్ నిరోధకత తెలుగులో చెప్పాలంటే. అంటే రక్తములో ఉన్న చక్కెరని కణము లోపలికి వెళ్ళేటట్టు చేయటానికి ఇన్సులిన్ అనే హార్మోన్ ఉపయోగపడుతుంది. ఈ ఇన్సులిన్ అనే హార్మోన్ కణము చుట్టూరుండే తలుపులు తెరుచుకోమని ఆర్డర్ వేయాలి, ఆర్డర్ వేస్తుంది. ఇన్సులిన్ చెప్పినట్టు కణాల తలుపులు చకచక తెరుచుకుంటే చక్కెర రక్తంలో ఉన్నది కణం లోపలికి వెళ్ళిపోతుంది. కణం లోపల చక్కెర శక్తిగా మారుతుంది. ఆ శక్తితో మనం పని చేసుకుంటాం, బ్రతుకుతాం. అప్పుడు రక్తంలో చక్కెర కణం లోపలికి వెళ్ళిపోతే రక్తంలో చక్కెర స్థాయిలు తక్కువగా ఉంటాయి. ఇది హెల్దీ. ఈ type two sugar insulin resistance వల్ల వస్తున్నది అంటున్నాం కదా. మరి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఏమిటంటే, ఇన్సులిన్ కణము తలుపులు తెరుచుకోమని ఆర్డర్ వేస్తుంది, కీ తిప్పుతుంది. కానీ ఇన్సులిన్ చెప్పిన కణాల తలుపులు తెరుచుకోవు, ఆ రిసెప్టార్స్ ఓపెన్ అవ్వంటే గేట్లు ఓపెన్ కావు. పెద్దవాళ్ళు చెప్పిన మాట పిల్లలు విన్నట్లే ఇన్సులిన్ చెప్పిన మాట కణాల తలుపులు వింటలేదు. అందుకని చక్కెర కణము తలుపులు తెరుచుకోకపోతే లోపలికి ఎట్లా వెళుతుంది? చక్కెర లోపలికి వెళ్ళకపోతే రక్తంలో మిగిలిపోతుంది. రక్తంలో చక్కెర పదార్థాలు మిగిలిపోతే చక్కెర వ్యాధి. అందుకని పెద్దలకు షుగర్ రావటానికి కారణం ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని అంటారు. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించి రక్తము లోపల చక్కెర స్థాయిలు కణము లోపలకి చకచక వెళ్ళేటట్టు చేయటానికి, టైప్ టూ డయాబెటీస్ రాకుండా కంట్రోల్ చేసుకోవటానికి, వచ్చిన వారికి కూడా బాగా రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా నియంత్రించటానికి, ఈ మెకానిజం ఇన్సులిన్ రెసిస్టెన్స్ని మార్చడానికి నేల వేము పౌడర్ అద్భుతంగా ఉపయోగపడుతుందన్నమాట. ఈ నేల వేము పౌడర్ మార్కెట్లో దొరుకుతుంది. దాన్ని నాలుగైదు గ్రాములు పౌడర్, ఒక టీ స్పూన్ పౌడర్ని ఒక గ్లాసు నీళ్ళల్లో వేసి మరిగించి వడకెట్ట పిప్పి తీసేసి ఆ డికాక్షన్ని తేనె కలుపుకొని ఒక స్పూన్ అట్లా ఉదయం త్రాగి, మళ్ళీ సాయంకాలం ఒక స్పూన్ పౌడర్ ఒక గ్లాసు నీళ్ళల్లో వేసి మరిగించుకుని అలా త్రాగితే రెండు పూటలు ఇట్లా కనుక వాడితే ఇన్సులిన్ రెసిస్టెన్స్ బాగా తగ్గుతున్నదని సైంటిఫిక్గా రుజువు చేసిన వారు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో రాస్టాక్ యూనివర్సిటీ జర్మనీ వారు. ఈ నేలవేము ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించడానికి ఎందుకు ఉపయోగపడుతున్నదంటే ఇందులో ఉండే ఒక కెమికల్ కాంపౌండ్ మెయిన్ రీజన్ అని చెప్పారు. ఆ కెమికల్ కాంపౌండ్ ఏమన్నారంటే fourteen deoxy eleven twelve di dehydro anthropolide అనే కెమికల్ కాంపౌండ్. ఇది ఏం చేస్తుంది అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించడానికి ప్రతి కణము యొక్క పొర చుట్టూరు ఉండే తలుపులు రిసెప్టార్స్ని బాగా ఓపెన్ చేసేటట్టు చేస్తుందట. డోర్లన్నీ తీసేస్తే చూడండి, సినిమా వదిలిన తర్వాత అందరూ ఒక్కసారే బయటికి వెళ్ళటానికి డోర్లన్నీ ఓపెన్ చేస్తే ఫ్రీగా బయటికి వెళ్ళిపోతారు. కొన్ని డోర్లు వేసేసి కొన్ని డోర్లే ఓపెన్ చేస్తే చూడండి, జనం అందరూ బయటికి వెళ్ళటానికి ఒకళ్ళు వెనకాల ఒకళ్ళు ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. సేమ్ అంతే. అందుకని ఆ ఇన్సులిన్ రిసెప్టార్స్ లోపల నుంచి రిపేర్ చేసి వాటికి త్వరగా ఓపెన్ అయ్యేటట్టు చేయటానికి ఈ కెమికల్ కాంపౌండ్ బాగా ఉపయోగపడుతున్నది. ఈ ఇన్సులిన్ రిసెప్టార్స్ ఫర్దర్గా డ్యామేజ్ అవ్వకుండా రక్షించడానికి ఆ సెల్లో రిలీజ్ అయ్యే ఆక్సిడేటివ్ స్ట్రెస్ని న్యూట్రలైజ్ చేసి ఇన్సులిన్ రిసెప్టార్స్ని హెల్దీగా ఉంచడానికి మెకానిజం ఈ రకంగా కూడా పనిచేస్తుందట. ఇక రెండవ రీజన్ ఏంటంటే ఆండ్రోగ్రఫోలైడ్ అనే కెమికల్ కాంపౌండ్ ఈ నేలవేము పౌడర్లో ఉండటం వల్ల ఇది ఇన్సులిన్ రిసెప్టార్స్ ఉంటే సిగ్నల్స్ ఏవైతే ఉంటాయో ఆ సిగ్నల్స్ ఎక్కువసేపు వచ్చేటట్టు చేసి ఇన్సులిన్ రిసెప్టార్స్ అంటే తలుపులు ఎక్కువసేపు ఓపెన్ అయ్యేటట్టు చేస్తున్నదట. ఆ సిగ్నల్స్ ఎక్కువసేపు వస్తే ఎక్కువసేపు ఓపెన్ అవుతాయి. అందుకని ఎక్కువసేపు డోర్లు ఓపెన్ అయితే ఎక్కువ చక్కెర చకచక లోపలికి వెళుతుంది. అందుకని తక్కువ సమయంలో ఎక్కువ గ్లూకోజ్ సెల్ లోపలికి వెళ్ళేటట్టు చేయటం ద్వారా బ్లడ్లో గ్లూకోజ్ స్థాయిలు బాగా తగ్గుతున్నాయి. అందుకని ఇన్సులిన్ వల్ల డోర్లు రిసెప్టార్లు బాగా తెరుచుకుంటున్నాయి, ఎక్కువసేపు తెరుచుకుంటున్నాయని దీనికి ఈ కారణం ఆ కెమికల్ అని చెప్పడం జరిగిందనమాట. ఇక మూడవ రీజన్, రక్తములో చక్కెర స్థాయిని నియంత్రించే ఫస్ట్ మెకానిజం లివర్లో ఉంటుంది. ఆ లివర్ సెల్స్లోకి గ్లూకోజ్ ఎక్కువ వెళ్ళాలి, కానీ రెసిస్టెన్స్ పెరిగితే లివర్ సెల్స్లోకి గ్లూకోజ్ సరిగా వెళ్ళదు, రక్తంలోనే చక్కెర స్థాయిలు పెరిగిపోతుంటాయి. కానీ నేలవేము పౌడర్ వాడటం వల్ల లివర్ సెల్స్ రెసిస్టెన్స్ పోయి సెన్సిటివిటీ పెరిగి లివర్ సెల్స్ ఎక్కువ గ్లూకోజ్ని రక్తంలో ఉన్నదాన్ని తీసేసుకుని ఎక్కువ స్టోరేజ్ చేసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాయట. లివరే గ్లూకోజ్ని బ్లడ్లో ఉన్నదాన్ని బాగా తీసేసుకుని స్టోర్ చేసుకుంటే బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ నార్మల్లో వచ్చేస్తాయి. బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ తగ్గినప్పుడు లివర్లో స్టోరేజ్ ఉన్నది బ్లడ్లోకి రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ మెకానిజం లివర్లో యాక్టివ్గా జరగటానికి, లివర్ సెల్స్ సెన్సిటివిటీ పెరిగి రెసిస్టెన్స్ తగ్గించడానికి నేలవేము పౌడర్ బాగా ఉపయోగపడుతున్నదని ఇది మూడవ రీజన్గా షుగర్ తగ్గించడానికి కారణం సైంటిస్టులు చెప్పడం జరిగింది. కాబట్టి పద్దెనిమిది ఇరవై ఏళ్ల వయసు వారికి, ఒబిసిటీ ఉన్న వారికి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువ, ఈ మధ్య ఏజ్ రాకుండానే షుగర్ వస్తుంది కాబట్టి ఇలాంటి హెరిడిటరీగా షుగర్ వచ్చే రిస్క్ ఉన్న ఫ్యామిలీలో పిల్లలందరూ అలాంటి ఏజ్ పైబడే కొద్దీ షుగర్ వస్తున్నదని కాస్త బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్లో చేంజెస్ కనపడుతున్నవారు నేలవేము పౌడర్ని ఇట్లా డికాక్షన్ రూపంలో రోజుకు రెండు సార్లు కనుక మార్నింగ్ నాలుగైదు గ్రాములు, ఈవినింగ్ నాలుగైదు గ్రాములు అట్లా వాడుకుంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గి షుగర్ రాకుండా ఉంటుందని, వచ్చిన కంట్రోల్ అవుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.